సో హైయెస్ట్ అన్న ఒక కోతకి ఎంత వచ్చింది, ఎంత దిగుబడి వచ్చింది మీకు?
హైయెస్ట్ అంటే నాది నూట నలభై బాక్సులు అయింది.
నూట నలభై బాక్సులు, రెండు కోతలు నూట నలభై బాక్సులు.
రెండు కోతలు అయింది అట్లా.
అప్పటి రేట్ ఎలా ఉండింది?
నూట నలభై అప్పుడు పదహారు వందలు ఉంది, నలభై నలభై రూపాయలు.
పదహారు వందలు. ఓకే,
లక్ష తొంభై వేలు వచ్చింది ఒకరోజు, ఒకరోజు లక్ష డెబ్బై వేలు వచ్చింది.
లక్ష తొంభై వేలు ఒకరోజు, లక్ష డెబ్బై వేలు ఒకరోజు కోతలు.
ఒకరోజు లక్ష డెబ్బై వేలు ఒకరోజు వచ్చింది.
మరి హైయెస్ట్ రేట్ ఎంత తీసుకున్నారు?
హైయెస్ట్ రేట్ అంటే పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు.
ఆ రోజు తొంభై ఏడు బాక్సులు అయిందే, మూడో కోత పద్దెనిమిది వందలు పోయింది ఆ రోజు.
ఓకే ఓకే, తొంభై ఏడు బాక్సులు, ఆల్మోస్ట్ వంద బాక్సులు అనుకున్న లక్ష ఎనభై వేలు.
తొంభై ఏడు బాక్సులు, లక్ష ఎనభై వేలు.
ఓకే, నమస్తే, మీరు చూస్తున్నారు Raithu Hitham. నేను మీ హరికిషోర్ రెడ్డి. ఈరోజు మనము రెండు ఎకరాల బీర సాగులో ఉన్నాము. ఈరోజు తొమ్మిదవ కటింగ్ చేస్తున్నామని చెప్పి అంటున్నారు బీర సాగులో. సో బీర సాగులో యాజమాన్య పద్ధతులు ఏమి, వీరు ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకున్నారు, వీటి గురించి మనం ప్రస్తుతం మనము సత్యసాయి జిల్లా చెన్నే కొత్తపల్లి మండలం ప్రసన్నపేట విలేజ్లో ఉన్నాము. మనతో పాటు రైతు హరికుమార్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే హరికుమార్ రెడ్డి గారు, చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు బీర సాగు చేస్తున్నారు?
రెండు ఎకరాలు సాగు సాగు చేసాం.
రెండు ఎకరాలు రెండు ఎకరాలు సాగు చేస్తున్నారు. ఓకే, ఎన్ని ఎకరాల వ్యవసాయం భూమి ఉంది మీకు?
ఇరవై ఎకరాల భూమి
ఇరవై ఎకరాలు ఉందా? ఓకే, ఇప్పుడు ప్రజెంట్ రెండు ఎకరాల్లో బీర సాగు చేస్తున్నారు.
బేరు సాగు చేసాం.
ఓకే, మా దీ బీరతో పాటు వేరే ఏం సాగు చేస్తున్నారు?
వేరుశనగ, వరి,
వేరుశనగ సాగు చేస్తున్నారు. వేరుశనగ, వరి. ఎన్ని ఎకరాలు వేస్తున్నారన్న?
వేరుశనగ ఎనిమిది ఎకరాలు ఉంది, వరి ఎకరా ఉంది,
ఎనిమిది ఎకరాలు ఉంది. వరి ఎకరా ఉంది. ఓకే, ఎనిమిది ఎకరాలు వేరుశనగ. సో ఈ తీగజాతి మొక్క మీరు బీర రెండు ఎకరాలు వేసుకున్నారు.
రెండు ఎకరాలు వేసాం.
ఎప్పుడు వేసుకున్నారు?
నవంబర్ ఒకటి
నవంబర్ ఒకటో తారీఖు వేసుకున్నారు. ఓకే, ఇప్పటికి అంటే ఇది విత్తనం పెట్టిన ఎన్ని రోజులకి పంట వస్తుందన్న?
ముప్పై ఎనిమిది రోజులు కటింగ్ పడుతుంది
ముప్పై ఎనిమిది రోజులు కటింగ్ వస్తుంది ఫస్ట్ కటింగ్.
First cutting.
Okay, ఎన్ని కటింగ్స్ తీసుకోవచ్చు ఇలాగే? అది పదహారు కటింగ్స్ తీసుకోవచ్చు.
ఈ పదహారు అట్లా
ఇప్పటివరకు ఎన్ని కటింగ్స్ తీసినారు మీరు?
తొమ్మిది వచ్చినాయి ఈరోజు.
ఇప్పటి వరకు తొమ్మిది వచ్చినాయి.
తొమ్మిది కటింగ్
ఓకే, ఫస్ట్ కటింగ్ ముప్పై ఐదు రోజులు తీసుకోవచ్చు, ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది రోజులు తీసుకోవచ్చు,
తీసుకో. ముప్పై ఎనిమిది ముప్పై ముప్పై ఐదు నుంచి నలభై రోజుల్లో తీసుకోవచ్చు.
నలభై రోజులు తీసుకోవచ్చు. సో అన్న, ఇది బీర సాగు తీగజాతి మొక్క కదా, ఏ సీజన్లో అయితే బాగా ఉంటుంది?
ఆగస్టు సీజన్ నుంచి పైకి
ఆగస్టు సీజన్ నుంచి పైకి తీసుకోవచ్చు.
తీసుకో.
ఓకే, ఈ బీర సాగు చేసుకునే ముందు భూమిని ఎలా సదును చేసుకోవాలి?
మనం అదే ఐదు మడకలు బాగా దున్ను దుక్కి చేసుకొని దుక్కులోకి
ఓకే
ఎరువు తోలుకోవాలా?
ఎరువు తోలుకొని మళ్ళీ బోధులేకి మందు పోయాలి, మళ్ళీ మందు పోయాలి, దున్నుకొని మరొక చేసుకొని
ఓకే, బోదులేకి మందు వేసుకోవాలి. సో ఫస్ట్ ఐదు మడకలతో దున్నుకొని మళ్ళీ రోటావేటర్ వేసుకుంటారా? ఓకే, తర్వాత బోదులు
మళ్ళీ
బోధి
బోదులు వేసుకుంటారు. మీరు ఎరువు బోదుల్లోకి వేసుకుంటారా ఎలాగా
లే తెలప
ఎరువు దిక్కికి తోలి వేసేస్తాం.
వేసేస్తారు? బోదుల్లోకి మరి
మళ్ళీ మందు పోస్తాం మనం.
మందు.
మందు వేస్తారు బోదుల్లోకి. ఓకే, ఏ ఎటువంటి మందులు వేసుకున్నారన్న బోదుల్లోకి?
మనం డిఏపి రేపు చెక్క
ఓకే ఓకే, ఎరువులు వేసుకున్న తర్వాత ఈ మల్చింగ్ వేసుకుంటారా?
మల్చింగ్ చేసుకున్నాం.
మల్చింగ్ వేసుకుంటారు. ఓకే, మల్చింగ్కి ఎంత ఖర్చు అయిందన్న?
మల్చింగ్కి వచ్చి ఒక పదమూడు పట్టింది, పదమూడు రోజులు పట్టింది.
ఎన్ని రోజులు పట్టింది మన రెండు ఎకరాలకి? పదమూడు రోజులు. ఎంత ఒక్కొక్క రోజు అది?
పదమూడు వందలే
పదమూడు వందలు ఒక్కొక్క రోజు, పదమూడు వందలు, పదమూడు రోజులు పట్టింది మీకు ఈ రెండు ఎకరాలకి.
ఒక పదమూడు పదమూడు రోజులు పట్టింది రెండు ఎకరాలు.
ఓకే, తర్వాత మీరు ఈ బీర విత్తనాలా ఇవి?
విత్తనం సీడే
విత్తనమే, విత్తనం సీడ్. ఎంత పడిందన్న సీడ్ ఇది?
కేజీ పదివేలు పడుతుంది.
కేజీ పదివేలు.
పదివేలు.
ఓకే, ఏ రకము ఏది?
ఇది ఈస్ట్ వెస్ట్ నీళ్ళు వెరైటీ.
ఈస్ట్ వెస్ట్ నీలు వెరైటీ.
నీళ్ళు
ఓకే, కేజీ పదమూడు వందలు, సారీ పదివేలు, కేజీ పదివేల రూపాయలు.
పది పదివేలు పదివేలు పదివేలు
ఎన్ని కేజీలు పట్టింది మన రెండు ఎకరాలకి?
రెండు నాలుగు వందల గ్రాములు పట్టింది.
రెండు నాలుగు వందల గ్రాములు.
రెండు నాలుగు వందల గ్రాములు పట్టింది.
ఓకే, అంటే మీకు దాదాపు ఇరవై ఐదు వేలు విత్తనానికే ఖర్చు వచ్చింది.
విత్తనానికి ఖర్చు వచ్చింది.
ఓకే అన్న చెప్పండి, మీరు ఫస్ట్ కోతకి ఎంత వచ్చింది అన్న దిగుబడి?
ఫస్ట్ కోతకి ఒకటిన్నర టన్ను వచ్చింది.
ఒకటిన్నర టన్ను. అప్పుడు ఎట్లుండింది మార్కెట్ రేట్ ఎట్లా ఉండింది?
ఇప్పుడు పద్దెనిమిది వందలు అవుతాను బాక్స్, అంటే నలభై ఐదు రూపాయలు కిలో.
పద్దెనిమిది వందలు, నలభై ఐదు రూపాయలు కిలో. బాక్స్కి ఎన్ని ఎన్ని నింపుతారన్న? ఎన్ని కేజీలు నింపుతారు?
నలభై కిలోలు నలభై కిలోలు
నలభై కిలోలు నింపుతారు. సో అప్పుడు నలభై ఐదు రూపాయలు పోయింది మీకు బాక్స్ పద్దెనిమిది వందలు.
పోయింది.
సో ఒకటిన్నర టన్ను పోయిందా అప్పుడు?
ఒకటిన్నర టన్ను పోయింది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఇంతవరకు ఎన్ని కటింగ్లు కోసారన్నారు? తొమ్మిది.
ఇప్పుడు తొమ్మిదో కటింగ్.
ఈరోజు తొమ్మిదో కటింగ్ వస్తున్నారు,
తొమ్మిదో కటింగ్ ఇప్పటికి ఇరవై ఏడు టన్నులు అయింది దిగుబడి.
ఇరవై ఏడు టన్నులు. సో ఇంతవరకు మీకు ఎంత వచ్చింది?
ఇప్పటికైతే డబ్బులు పది లక్షలు వచ్చింటుంది.
పది లక్షలు వచ్చింది. ఓకే, ఇప్పటికి ప్రజెంట్ ఇంకా ఎన్ని కోతలు కోయచ్చు?
ఇప్పటికి ఇంకా ఆరు కోతలు పోయింది పోయింది పదహారు కోతలు ఇంకా చూసుకుంటే ఇంకా పడుతుంది మనకి.
ఇంకా ఆరు కోతలు కోయచ్చు. సో పదహారు కోతలు. సూపర్. ఓకే, అదేలేండి, మీరు పదహారు కోతలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
క్లారిటీ పదహారు కోతలు ఎక్స్పెక్ట్ చేస్తాను.
సో ఎన్ని రోజులన్నా? ఒక తొంభై రోజుల పంటనా ఇది?
తొంభై రోజుల పంట
తొంభై రోజుల్లో, తొంభై రోజుల లోపల మీరు పదహారు కోతలు కోస్తారు.
వస్తాను.
ఓకే, ఇంకొకటి మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ వచ్చింది ఇప్పటివరకు దున్నుకోవడం కానీ, ఈ విత్తనాలు, మరి మంచింగ్ పేపరు, ఓకే, లేబర్ ఖర్చు, అంత స్ప్రేయింగ్స్ అంత
స్ప్రే స్ప్రేయింగ్స్ అంతా కలిసి మూడు లక్షలు వచ్చింది.
మూడు లక్షలు వచ్చింది. సో ఇప్పుడు మనము భూమి సదును చేసుకోవడానికి, అలాగే మీరు విత్తనాలకు ఒక ఇరవై ఐదు వేలు పెట్టారు రెండు ఎకరాలకి.
ఇరవై ఐదు వేలు మల్చింగ్కి
మంచింగ్కి మంచింగ్కి ఎంత వచ్చి ఉంటుంది?
మల్చింగ్కి ఇరవై వేలు వచ్చింటుంది.
ఇరవై వేలు వచ్చి ఉంటుంది. ఓకే, ఇంకా మళ్ళీ ఇతర స్ప్రేలు, ఎరువులు.
దీనికి కట్టెలు కట్టెలు లక్ష రూపాయలు కట్టెలకే.
ఓకే, కట్టెలకి కట్టెలకే లక్ష రూపాయలు వచ్చింది. ఓకే, ఇదంతా స్టాకింగ్ పద్ధతిలో కట్టెల పైన కాబట్టి దారం.
స్టేపింగ్ దారము కట్టాలి, లేబర్ దారం కట్టే లేబరు లేబర్కి ముప్పై వేలు
ఓకే, ఆ వైరు. ఓకే ఓకే, లేబర్కే ముప్పై వేలు వచ్చింది.
ముప్పై వేలు మగవాళ్ళకి కట్టేదానికి ఎరువులు.
ఓకే, ఇంకా ఎరువులు ఏమేమి ఎరువులు వాడినారన్నారు ఇప్పటి వరకు?
అదే డి డిఐపి బోధులేకి చెక్క, యాప్ చెక్క, ఆర్నిప్ చెక్క అట్లా వేస్తాను.
Okay okay ఓకే ఓకే.
పొటాష్ అట్లా లైట్గా
సో ఇప్పటి వరకు మీకు మూడు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది.
మూడు లక్షలు వచ్చింది వచ్చింది మనకి.
భూమి సదునుకు సదును చేసుకోవడము, అలాగే బోదలు పోసుకోవడము, మళ్ళీ మంచింగ్ పేపరు, ఇలా కట్టెలు నిలుపుకోవడం, నాటడము, మళ్ళీ ఈ వైరుకి ఓకే
నాటడము వైరుకి మళ్ళీ ఆడోళ్ళు మళ్ళీ పైకి కట్టేది లేబర్ తీగని కట్టేది
కట్టేది, అదే తీగని మళ్ళీ పైకి కట్టడము, ఇదంతా ఒక మూడు లక్షల రూపాయలు వచ్చింది.
మూడు లక్షలు వచ్చింది.
ఓకే,
కటింగ్ పడే వాటికి మనకి మూడు లక్షలు పెట్టుబడి వస్తుంది.
ఫస్ట్ కటింగ్ వచ్చేపాటికి మూడు లక్షలు ఖర్చు వచ్చింది రెండు ఎకరాలకి.
మూడు లక్షలు ఖర్చు రెండు ఎకరాలు.
ఓకే, తర్వాత ఈ డ్రిప్ సిస్టమ్ ఉంది కదా, మీరు డ్రిప్ సిస్టమ్ అయినా వాడేది?
డ్రిప్ సిస్టమే.
ఓకే, నీరు నీరు ఎలా ఇచ్చుకుంటున్నారన్న?
మీరు
మామూలుగా ఈ తీగ జాతికి నీరు ఎలా ఇవ్వాలి?
వన్ అవర్ ఇవ్వాలంతే రోజు అంతే.
వన్ అవర్ రోజు. ఓకే, రెండు ఎకరాలకి ఒకటేసారి ఇచ్చుకుంటారా?
ఒకేసారి పోతాయి.
వాటర్ బాగున్నాయా మీకు?
బాగున్నాయి, సమృద్ధిగా ఉన్నాయి, ఒకేసారే పోతాయి.
సమృద్ధిగా ఉన్నాయి. ఓకే, రోజుకి ఒకసారి ఒక వన్ అవరా రోజు ఇచ్చుకుంటారా?
వన్ అవర్ అంతే. రోజు ఇచ్చుకోవాలి.
ఓకే, మరి డ్రిప్పుల్లో ఏమైనా మందులు వదులుకుంటారా?
వదులుతాం
అవి ఎటువంటి మందులు వాడుతున్నారు డ్రిప్లో?
మందులు. Triple nineteen పదహైదు పదహైదు ముప్పై అది మళ్ళీ మనం max Bora nutrients nutrients చూస్తాం.
Triple nine. ఓకే, Okay okay ఓకే. సో ఇప్పటి వరకు మీకు తొమ్మిది కటింగులకి పది లక్షలు వచ్చింది.
వచ్చింది
ఇంకొక ఆరు కటింగ్ల ఇంకొక ఆరు కటింగ్లకి ఎంత రావచ్చు?
ఆరు కటింగ్లు నాలుగు రావచ్చు.
ఇంకొక నాలుగు లక్షలు
ఇప్పుడుండే నా తోట కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నాలుగు నాలుగు రావచ్చు.
ఎక్స్పెక్టేషన్, ఇంకొక నాలుగు లక్షలు. సో ఒక పద్నాలుగు నుంచి పదహైదు లక్షల రూపాయలు రావచ్చునా?
పద్నాలుగు పది లక్షలు రావచ్చు.
సో మొత్తానికి మీకు ఖర్చు ఎంత వస్తుంది ఈ లేబర్ ఖర్చుతో పాటు లాస్ట్ కటింగ్ వరకు?
లేబర్ ఖర్చు మన బాక్సుల ఖర్చు అంతా ఫైనల్గా ఐదు వస్తుంది.
ఫైనల్గా ఐదు.
పదహారు కటింగ్లకి ఐదు వస్తుంది ఖర్చు. పది మిగలచ్చు మనకి, మా ఎక్స్పెక్టేషన్ మిగులుతుంది
ఓకే, మీకు పది లక్షలు మిగులుతుంది. పదహారు వచ్చినా సరే ఐదు ఐదు లక్షలు వస్తుందా ఖర్చు?
వస్తుంది.
పదహైదు లక్షలు మీకు దిగుబడి వచ్చినా ఐదు లక్షలు ఖర్చు పోయినా ఒక పది లక్షల దాకా మిగులుతుంది.
దిగుబడి వచ్చిన ఖర్చు అయినా పది మిగులుతుంది మిగులుతుంది.
ఓకే, ఇంకా ఎటువంటి రోగాలు వస్తాయన్న దీనికి?
ఇది డౌనీ వస్తుంది, బూడిద వస్తుంది.
బూడిద రోగము. ఓకే, ఇంకోటి ఏదన్నారు?
అవే రెండు మెయిన్ దీంట్లో. డౌనీ బూడి.
డౌనీ. ఓకే, దానికి ఎటువంటి సస్యరక్షణ చర్యలు, ఎటువంటి మందులు మీరు స్ప్రే చేసుకోండి?
డౌనీకి ఆక్రోబ్యాటు,
ఓకే, అక్రోబాట్. ఓకే, మామూలు ఈ బూడిద బూడిదకి కొడతారు.
బూడిదకి వచ్చి నిమ్రాడు కొడతాం. నిమ్రాడు ఓకే ఉంది.
మీకు ఐడియా ఉందా బాగా? ఓకే, ఈ ఈ బీర ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మీరు?
మేము ఇది fourth year ఇరవై ఒకటి నుంచి పెట్టినాం.
Fourth year. Okay ఓకే, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు ద ఓకే, ఇప్పుడు ఇది ఏడో పంట బీర సాగు.
ఈ మాది ఇప్పుడు ఏడో పంట, ఏడో పంట బీరసాగు.
ఓకే, ఇంకా వేరే ఏమన్నా బీర కాకుండా వేరే తీగ జాతి ఏమన్నా పెడుతుంటారా?
ఏం లేదు, ఇదే బీరసాగు
బీరనే. ఓకే, మీకు ఆల్మోస్ట్ నా నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది దీంట్లో.
అనుభవం ఉంది
దానికి ఎటువంటి రోగం వచ్చినా మీకు ఐడియా ఉంది.
మనకి, ఐడియా ఉంది.
ఓకే
మనం చూసుకుంటే మనం తెచ్చుకుంటే కొడతాం అన్నమాట.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ రేట్ ఏముందన్నారు?
ఇప్పుడు వచ్చి పద్నాలుగు వందలు పోతుంది, ముప్పై ఐదు రూపాయలు పోతుంది కిలో.
పద్నాలుగు వందలు ముప్పై ఐదు రూపాయలు కిలో. ఈరోజు ఎన్ని టన్నులు అవ్వచ్చు?
ఈరోజు అవ్వచ్చు మూడున్నర టన్ అవ్వచ్చు ఈరోజు అవ్వచ్చు.
ఈరోజు మూడున్నర టన్ను. ఓకే,
తొమ్మిదో కోత మూడున్నర టన్ అవ్వచ్చు ఈరోజు.
ఎన్ని బాక్సులు అవుతుంది అది?
మూడున్నర టన్ అంటే దాదాపు తొంభై బాక్సులు అట్లా,
తొంభై బాక్సులు అట్లా అవ్వచ్చు. బాక్స్ ఎంత?
నలభై కిలోలు.
బాక్స్ నలభై కిలోలు. సో నలభై కిలోలు ఈరోజు ముప్పై ఐదు రూపాయలు అనుకున్నా వెయ్యి రూపాయలు పోతుందా బాక్సు?
అంటే మనకి ఖర్చు పోతే పదకొండు వందలు వస్తుంది.
ఓకే, ఖర్చు పోతే పదకొండు వందలు,
తొంభై వేల నుంచి లక్ష రూపాయల దాకా రావచ్చు ఈరోజు
తొంభై వేలు నుంచి లక్ష రూపాయల దాకా అంటే ఖర్చు పోను.
రావచ్చు, ఖర్చు పోను.
ఓకే, ఎక్కడికి మార్కెట్ చేస్తారన్న ఇది?
బెంగళూరు
బెంగళూరు. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ అంటే వ్యాపారులు ఇక్కడికి వస్తారా, మీరే తీసుకెళ్తారా?
లేదు, మేమే తీసుకెళ్తాం, మేమే తీసుకెళ్తాం.
మీరే తీసుకెళ్తారు. ఓకే, మరి ఆ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు మనదే మనదే.
మందే వెహికల్ అంతా One fifty kilometres,
ఇక్కడ నుంచి వెహికల్ తీసుకెళ్తారు. ఎంత దూరం ఉంటుంది మీకు Bengaluru? So one fifty kilometre transportation ఖర్చు ఎంత వస్తుంది?
వంద రూపాయలు బాక్స్, వంద రూపాయలు ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్
బాక్స్కి వంద రూపాయలు ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్కి. ఓకే, మీకు బాక్స్కి వంద రూపాయలు పోను, మీకు ఎంత మిగలొచ్చు? పదకొండు వందలు మిగలొచ్చునా?
మిగలచ్చు. అంటే అక్కడ కమిషన్ పోను పదకొండు వందలు మిగలచ్చు.
ఓకే,
పద్నాలుగు వందలు పోతే పదకొండు వందలు మిగులుతుంది.
సో ఈరోజు కటింగ్ ఒక లక్ష రూపాయలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఎక్స్పెక్టేషన్ చేయొచ్చు అట్లా.
సో హైయెస్ట్ అన్న ఒక కోతకి ఎంత వచ్చింది, ఎంత దిగుబడి వచ్చింది మీకు?
హైయెస్ట్ అంటే నాది నూట నలభై బాక్సులు అయింది, రెండు కోతలు అయింది అట్లా.
నూట నలభై బాక్సులు, రెండు కోతలు నూట నలభై బాక్సులు. అప్పుడు రేట్ ఎలా ఉండింది?
నూట నలభై అప్పుడు పదహారు వందలు ఉంది, నలభై నలభై రూపాయలు.
పదహారు వందలు. ఓకే,
లక్ష తొంభై వేలు వచ్చింది ఒకరోజు, ఒకరోజు లక్ష డెబ్బై వేలు వచ్చింది ఒకరోజు, లక్ష డెబ్బై వేలు ఒకరోజు వచ్చింది.
లక్ష తొంభై వేలు ఒక రోజు, లక్ష డెబ్బై వేలు ఒక రోజు, నూట నలభై బాక్సులు.
నూట నలభై బాక్సులు ఒకరోజు, నూట నలభై ఐదు బాక్సులు రెండు ఎకరాలు ఒకరోజు
ఓకే, రెండు ఎకరాలకి నూట నలభై ఐదు బాక్సులు ఒక రోజు ఒక కోతకి.
ఓకే, అలా ఎన్ని కోతలు వెళ్ళింది? రెండు కోతలు.
రెండు కోతలు వెళ్ళింది.
ఓకే,
మళ్ళీ వంద తొంభై అట్లా up and down.
okay,
Highest అంటే రెండు కోతలే.
హైయెస్ట్ అంటే రెండు కోతలు. మరి హైయెస్ట్ రేట్ ఎంత తీసుకున్నారు?
హైయెస్ట్ రేట్ అంటే పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు.
ఆ రోజు తొంభై ఏడు బాక్సులు అయినా మూడో కోత పద్దెనిమిది వందలు పోయింది ఆ రోజు.
ఓకే ఓకే, తొంభై ఏడు బాక్సులు, ఆల్మోస్ట్ వంద బాక్సులు అనుకుంటే లక్ష ఎనభై వేలు.
తొంభై ఏడు బాక్సులు లక్ష ఎనభై వేలు అట్లా.
ఓకే,
లక్ష ఎనభై వేలు అంటే మనకి అంత ఖర్చు పోను లక్ష యాభై అరవై అట్లా వస్తుంది.
లక్ష యాభై అరవై.
బాడీ కమిషన్లు పోతాయి.
ఓకే, ఇది ఇది మనుషులతోనే తెంపుతారు కదన్నా కోత?
మనుషులతోనే
అంటే ఎలా ఇది తెంపడం ఎలాగా, చేత్తోనైనా చాకులో చాకు వాడతారా ఇట్లా?
చేకలు చేకలు తీసుకోవాలా. ఇక్కడ ఇక్కడ చేకలు తీసుకుని ఇట్లా ఉంటాం.
ఇట్లా వాడతారు. ఓకే, లేబర్ ఖర్చు అన్నా ఎట్లుంది ఇప్పుడు ఇక్కడ?
టూ ఫిఫ్టీ ఆడవాళ్ళకి, మగవాళ్ళకి వచ్చి ఐదు వందలు.
టూ ఫిఫ్టీ ఆడవాళ్ళకి, మగవాళ్ళకి ఐదు వందలు.
ఐదు వందలు
ఓకే, పర్లేదా? దొరుకుతారా లేబర్ ఇక్కడ?
దొరుకుతుంది.
లేబర్ దొరుకుతారు. సో దీని తర్వాత ఏం పంట వేయాలనుకుంటున్నారు?
దీని తర్వాత వేరుశనగ వేయాలనుకున్నాం మళ్ళీ.
దీని తర్వాత వేరుశనగ. అలా అది ఎలా ఉంది వేరుశనగ? పర్వాలేదు.
ఇప్పుడు అది పీకుతాం రేపు, బాగుంది.
ఓకే ఓకే, ఆ బాక్స్ ప్యాక్ చేస్తారు కదా, ఆ బాక్స్ ఖర్చు అది మనదేనా?
థర్టీ టూ రూపీస్ బాక్స్, ఒక బాక్స్
ఒక ఒక బాక్స్ థర్టీ టూ rupees మీరే ప్యాక్ చేస్తారు. ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
ప్యాక్ చేస్తాం. దొరికితే అవైలబుల్ ధర్మారం దొరుకుతుంది.
ధర్మవరంలో దొరుకుతుంది. ఓకే, మీ చుట్టుపక్కల దగ్గర టౌను.
దగ్గరలో ట్వంటీ కిలోమీటర్స్ అంతే
ఓకే, బాక్స్లో ప్యాక్ నీట్గా ఎంత దాదాపు నేను చూస్తున్నాను ఒక రెండు అడుగుల పొడవు వస్తున్నాయి ఇవి.
చేస్తారు. ఉంటాయి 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 ఈజీగా ఉంటాయి.
రెండు అడుగుల పొడవు వస్తుంది. ఓకే, ఈజీగా ఉంటుంది.
రెండు వేలు కూడా
సో ఒక బాక్స్లో నలభై నలభై కేజీలు, నలభై రెండు.
నలభై కేజీలు, నలభై రెండు పెడతాం.
సో ఆ బాక్స్లో ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు కదా, ఏ డ్యామేజ్ అంటూ ఏముండదా?
రెండు కేజీలు డ్యామేజ్ అయితే అది దానికే రెండు కేజీలు ఎక్కువ చేస్తాం మనం.
ఓకే ఓకే, అంటే బాక్స్కి నలభై రెండు కేజీలు పెడతారు.
మనకు అక్కడ ఫార్టీ కేజీస్కే పెడతాము.
అక్కడ తూకము వాళ్ళు ఫార్టీ ఫార్టీ కేజెస్కి తీసుకుంటారు.
ఫార్టీ కేజీస్కి మనకు అమౌంట్ వస్తుంది.
ఫార్టీ కేజెస్కి అమౌంట్ ఇస్తారు, మీరు ఫార్టీ టూ కేజెస్ వేస్తారు.
అమౌంట్ ఇస్తారు, చేస్తాం.
ఓకే, ఇది పెట్టుకునేదన్నా ఈ మామూలు ఈ మంచింగ్ పేపర్ వేసుకున్న తర్వాత సాలుకు ఒక ఒక సాలుకి ఎన్ని ఒక ఒక విత్తనమా లేదా రెండు రెండు విత్తనాలా, రెండు రెండు సార్లా పెట్టుకుంటారా?
రెండు బొక్ ఒకటిన్నర అడుగు బొక్క వేస్తాం మనం.
ఓకే,
రెండు పక్కల పెడతాం, రెండు పక్కల పెడతాం.
రెండు పక్కల పెడతారు. ఓకే
అంటే ఇప్పుడు సింగిల్ పక్క అయినా ఒక్కటైనా పెట్టచ్చు, ఆప్షన్ ఎట్లయినా ఉంటుంది.
ఓకే ఓకే, మీరు మీరు రెండు సైడ్లో పెడతారు.
మేమైతే రెండు పక్కల పెడతాం.
అంటే మా మధ్యలో మామూలుగా ఒక బొక్క వేసి పెడతారు కదా, అలా కాకుండా పెట్టచ్చు
ఒక పక్క వేసి పెట్టచ్చు. ఒక పక్క అయితే ఒక అడుగు ఒకటి పెట్టాల.
అడుగు ఒకటి.
ఇప్పుడు రెండు పక్కల కాబట్టి ఇరువైపులా ఒకటిన్నర అడుగు పెట్టాలి.
ఇప్పుడు మొక్కకి మొక్కకి ఎంత?
ఒకటిన్నర అడుగు ఉంటుంది ఉంటుంది
ఒకటిన్నర అడుగు ఉంటుంది. ఓకే, సో ఇరువైపులా పెట్టుకున్నారు. ఓకే, మీకు రెండున్నర కేజీ పట్టిందా?
పట్టింది.
రెండు కేజీల ఆల్మోస్ట్ రెండున్నర కేజీ విత్తనాలు పట్టింది.
నాలుగు వందల గ్రాములు పట్టింది, రెండున్నర కేజీ
ఎక్కడి నుంచి తెప్పించారు?
అనంతపురం
అనంతపురం దొరుకుతాయి.
దొరుకుతాయి.
మామూలుగా మీకు ఏమన్నా ఈ వ్యవసాయ అధికారులు ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా విజిట్ చేసి సలహాలు ఇలాంటివి ఇస్తుంటారా?
నాకైతే ఇది బీర జాతులు అయితే నాకు ఎవరు సలహాలు అవసరం లేదు, నేనే చూసుకుంటాను.
ఎవరు సలహాలు లేదు మీకు?
అంతగా నాకు ఎవరు చెప్పే అవసరం ఏం లేదు ఈ బీర సాగులు వచ్చి.
ఆల్మోస్ట్ ఓకే, ఐదు సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి మీకే ఐడియా ఉంది ఎటువంటి రోగం వస్తుంది, ఎలా దీన్ని చేసుకోవాలి, ఎటువంటి స్ప్రేలు చేసుకోవాలా, ఎటువంటి ఎరువులు ఇచ్చుకోవాలా అనేది మీకు బాగా ఐడియా ఉంది.
అవును, ఐడియా ఉంది. అడ్వాన్స్గా ఇది చేస్తాం, బెస్ట్ తెలుసు.
ఓకే, ఈ కట్టెలన్నా ఎక్కడి నుంచి తెప్పించారు?
ఇది వచ్చి ఓడిసి.
ఓడిసి నుంచి. ఓకే, ఎంత పడుతుంది ఒక కట్టి?
ఇది ట్వంటీ త్రీ రూపీస్ పడింది ఒకటే.
ఒక కట్టి ట్వంటీ ట్వంటీ త్రీ రూపీస్ ఇక్కడికి చేర,
ఇక్కడికి చేరక ట్వంటీ ఫోర్ అన్న పడుతుంది, ఇరవై నాలుగున్నర రూపాయలు పడుతుంది ట్రాన్స్పోర్ట్.
ఇరవై నాలుగున్నర రూపాయి ఇక్కడికి చేర. ఏ ఏదన్నా ఏ రకం ఇది కట్టి?
నీలగిరి కట్టి స్ట్రాంగ్ ఉంటుంది.
నీలగిరి కట్టి. బాగా స్ట్రాంగ్ ఉంటుందా? ఓకే, మరి ఎన్ని పంటలకు యూజ్ చేయొచ్చు ఇది?
ఇది ఇంకా రెండు పంటలకి, మూడు పంటలకి వస్తుంది, యూజ్ చేసుకోవచ్చు.
మూడు పంటలకు యూజ్ చేసుకోవచ్చు. మామూలుగా చూస్తుంటాం కదా శాశ్వత పందిరి, ఈ స్తంభాలు, రాతి స్తంభాలు, అటువంటివి ఎందుకు వేయకూడదు మీకు?
స్తంభాలు మేము ఎప్పుడు నెక్స్ట్ ఇయర్ వేయాలన్నాం.
నెక్స్ట్ ఇయర్ వేయాలని ఒకసారి ఇన్వెస్ట్మెంట్ కదా అది.
అది ఒకసారి ఇన్వెస్ట్మెంట్ నెలకు
తీగ అల్లుకున్న తీగ మామూలు వైర్, అది జిఏ వైర్ అంటారా, అది వేసుకుంటే ఒకసారి శాశ్వత పందిరి.
జియో వేరేస్తున్నా. నెక్స్ట్ ఇయర్ వేద్దాం దాన్ని,
సో ఇప్పుడు మీరు ఇది ఎవ్రీ త్రీ ఇయర్స్కి చేంజ్ చేయాలి కట్టెలు.
చేంజ్ చేయాల.
సో అదైతే బాగా ఉంటుంది కదా, అదేమెందుకు ప్లాన్ చేయకుండా ఉన్నారు ఇంతవరకు?
ఉంటుంది, బాగుంటుంది. మేము నెక్స్ట్ ఇయర్ చేద్దాం లేదన్నా ప్లాన్ చేస్తాం.
అవునా, నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేస్తారా? హోప్ అది చేసుకుంటే మీకు ఇంకా ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఇలాంటి తీగజాతి పంటలు బీరనే కాకుండా వేరే వేసుకునే ఆస్కారం ఉంది కదా.
ఉంటుంది ఉంటుంది.
బెంగళూరు మార్కెటే కాకుండా వేరే మార్కెట్ ఏమన్నా ఉందా?
హైదరాబాద్ ఉంది మార్కెట్ ఉంది, బోయినపల్లి ఉంటుంది.
హైదరాబాద్. ఓకే, సో కంపారిజన్ చేస్తుంటారా మీరు మార్కెట్?
అక్కడే పంపిస్తుంటాం.
ఓకే,
హైదరాబాద్ బోయినపల్లి పోతాం.
బోయినపల్లి ఎప్పుడైనా వెళ్ళారా హైదరాబాద్? తీసుకెళ్లారా ఈ ఈ క్రాప్లో?
వెళ్ళలేదు, మాకు కాంటాక్ట్లో ఉన్నారు ఇప్పటి నుంచి, వేసి పంపిస్తామండి, పంపిస్తాం.
ఓకే, మీరు వేసి పంపిస్తారు అక్కడ, అంటే ఇక్కడ తూకం వేసి పంపిస్తే అక్కడ.
తూకం వేసి ఇక్కడ రేట్ మాట్లాడతాం అనమాట.
అవును,
మన మొబైల్లో వాళ్ళకి పెడితే, వాట్సాప్ పెడితే వాళ్ళ కాయలు చూసి రేట్ మాట్లాడతారు.
రేట్ మాట్లాడతారు. సో టోటల్గా పదహైదు లక్షల ఆదాయం రానుంది మీకు.
అదేం రాదు, పది లక్షలు మిగలచ్చు.
ఐదు లక్షలు ఖర్చు పోను పది లక్షల రూపాయలు మిగలచ్చు. అండి వీరు రెండు ఎకరాల బీర సాగు చేస్తున్నారు. ఇప్పటి వరకు తొమ్మిది కటింగ్స్ చేశామని చెప్పి చెప్తున్నారు. రెండు ఎకరాల సాగులో వీరు పంట తొంభై రోజుల పంట ఇది. తొంభై రోజులకు గాను పదహైదు నుంచి పదహారు కటింగ్స్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికీ తొమ్మిది కటింగ్స్కి పది లక్షల రూపాయలు వచ్చిందని చెప్పి చెప్తున్నారు. ఇప్పటి భూమి సదును చేసుకోవడం అయితే ఏమి, ఆ విత్తనానికి అయితే ఏమి, మరి ఈ మంచింగ్ పేపర్కి, అలాగే స్ప్రేస్, అలాగే ఎరువులు ఏమన్నా ఇచ్చుకోవడానికి వీరికి ఇప్పటి వరకు ఐదు లక్షల రూపాయలు ఖర్చు వచ్చిందని చెప్పి చెప్తున్నారు. లక్షల రూపాయల ఖర్చు పోను వీరికి పది లక్షల రూపాయల ఆదాయం రానుంది ఈ రెండు ఎకరాల బీర సాగుకి. ధన్యవాదాలు హరికుమార్ రెడ్డి గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
ధన్యవాదాలు.